నమస్తే అవధాని. మాజీ ఉపరాష్ట్రపతి జగదీష్ ధన్ఖడ్ అనూహ్యంగా పదవి నుంచి తప్పుకున్నారు. సరే, సహజంగానే దాంట్లో ఉండే రాజకీయాలు చాలామంది చెప్పినట్టు నాలుగు గోడల వెనక వెనకాల ఏం జరిగింది అనేది ఎప్పటికీ బయటికి రాదు. ఎవరి ఊహలకి వాళ్ళని వదిలేయచ్చు. కానీ రాజకీయాల్లో ఒక విషయం పదే పదే నిరూపితం అవుతూ ఉంటుంది. అది పార్టీలతో సంబంధం లేదు. నాయకులు ఏ నాయకులైనా సరే స్పైన్తో బిహేవ్ చేస్తే పార్టీస్ will not tolerate. అంటే ఎంత పెద్ద నాయకుడైనా పార్టీలో కీలక స్థానంలో ఒకళ్ళే ఉంటారు. అది బీజేపీయా, కాంగ్రెస్సా, ఇంకోళ్ళ ఇంకోళ్ళ ఏదైనా కానీ ఆ ఒక్కళ్ళే, ఆ ఒక్కళ్ళకి అనుగుణంగానే అందరూ తలలు ఊపాలి ఇటు అటు. వాళ్ళు ఎస్ అంటే ఎస్, నో అంటే నో. వేరే విధంగా నా వెన్నుముక నాకుంది, నేను నా వెన్నుముక ఉన్నట్టుగా బిహేవ్ చేస్తాను అని కనుక ఎవరైనా అంటే the situations will be very serious. మనకి చరిత్రలో చాలా ఆధారాలు, ఒకటి కాదు. గతంలో మనం ఈయన్ని చూసాం, సీతారాం కేసరి. సీతారాం కేసరిని పార్టీ ప్రెసిడెంట్గా చేసి తర్వాత పార్టీ అధిష్టానానికి అనుకూలంగా లేరు ఎట్లా జరుగుతుందో చూసాం. పివి నరసింహారావు ఎంత అవమానకరంగా ఎగ్జిట్ అయ్యారో చూసాం. అంటే ఊరికి సందర్భం వచ్చింది కనుక చెప్తున్నాం. ఇప్పుడు ధనకడ్ని చూసాం. వాస్తవానికి Dhankhar at least Hindustan Times paper వాళ్ళతో మాట వాళ్ళు కోట్ చేసిన దాని ప్రకారం అయితే he told two of the senior ministers in the cabinet when they approached him, ఇది న్యాయమూర్తి అభిశంసన కేసుకు సంబంధించి అప్రోచ్ అయినప్పుడు ఆయన వాళ్ళకి చెప్పింది ఏమిటంటే, I am going as per rules, whatever the rules I'm abide by the rules, come what may, I'm not deviating అని చెప్పాడు. అది ప్రస్తుతం అధికారంలో ఉన్న బీఆర్ బీజేపీ వాళ్ళకి నచ్చలేదు కేంద్రంలో. ఎక్కడైనా ఎప్పుడైనా అది జరుగుతుంది.